నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్న గెలుపులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కృషి అభినందనీయమని తుర్కపల్లి మండల Congress party working president Erukala Venkatesh Goud కొనియాడారు. శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం ఆలేరులో ఏర్పాటు చేసిన సమావేశంలో తుర్కపల్లి మండల Congress party working president Erukala Venkatesh Goud మాట్లాడుతూ ప్రతిపక్షాలు చేసిన పల్లి బఠానీల అవమానాల దాడులను తిప్పికొట్టి బిట్స్ పిలానీ కన్నా ఓయూ, కేయూ ఇతర ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు తక్కువేమీ కాదని బలంగా వాదించి ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ఆత్మగౌరవాన్ని ఎలుగెత్తి చాటి ఓయూ, కేయూ ఇతర విశ్వవిద్యాలయాల నిరుద్యోగ పట్టభద్రులను మల్లన్న వైపు నడిపించి ఆలేరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మల్లన్నకు అండగా ఉండే విధంగా ఎప్పటికప్పుడు ఉత్సాహపరుస్తూ తీన్మార్ మల్లన్న ఘన విజయంలో భాగస్వాములైన బీర్ల ఐలన్న కృషి నిజంగా అభినందనీయమని అన్నారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గెలుపులో మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యురాలు, మల్లన్న టీం ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల బాధ్యురాలు బుద్ధుల సునీతక్క కృషి కూడా మరవలేదని పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ప్రతి మండలంతో పాటు మారుమూల పల్లెల్లో, తండాల్లో, గూడాల్లో ఉన్న పట్టభద్రులను స్వయంగా కలిసి తీన్మార్ మల్లన్న గెలుపులో ముఖ్య భూమిక పోషించారని అన్నారు.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవబోతున్నాడు. ఈరోజు ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఆలేరు నియోజకవర్గం పక్షాన, మా ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ ఆలేరు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి తరఫున, ముఖ్యంగా తుర్కపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, దత్తాయపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ఇచ్చి అమల్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ స్థానాలను లక్షల మెజార్టీలతోటి ఎక్కడికక్కడ గెలుచుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈరోజు తీన్మార్ మల్లన్న గారు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతోటి గెలవడం మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేసుకుంటూ ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీని మేము కాపాడుకుంటామని చెప్పి ప్రజలే ముందుకొచ్చి శపథం చేసుకుని మా అభ్యర్థులందరినీ అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం ఎంతో శుభదాయకం. ఆలేరు నియోజకవర్గంలో మా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారి నాయకత్వంలో ఆలేరులో ఇప్పటికే 100 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొచ్చి ఈ ఆలేరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి ఐలన్న గారికి మా గ్రామ ప్రజలతో పాటు, తుర్కపల్లి మండల ప్రజలతో పాటు ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరఫున, ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.